సిఎస్కే ఆర్సీబీ మ్యాచ్ అంటేనే హై వోల్టేజ్తో ఉంటుంది. గ్రౌండ్లో నువ్వా నేనా అన్నట్లు ఇరు జట్ల ఆటగాళ్లు తలపడుతుంటారు. ఇక కోహ్లీ సంగతి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. చెపాక్లో జరిగిన మ్యాచ్లో కోహ్లీ కోపంతో ఊగిపోయాడు. పతిరనా వేసిన బంతి నేరుగా కోహ్లీ హెల్మెట్కు బలంగా తగిలింది. బాడీ అటాక్గా పతిరనా బౌన్సర్ విసరడంతో షాట్కి ప్రయత్నించడంతో అది మిస్ అయ్యి కోహ్లీ హెల్మెట్కు తగిలింది. మ్యాచ్ 11వ ఓవర్లో Chennai Super Kings specialist bowler Pathirana బౌలింగ్కి వచ్చాడు. మొదటి బంతినే బౌన్సర్ విసరడంతో అది నేరుగా virat kohli హెల్మెట్కు బలంగా తగిలింది. అయితే పతిరనా రెండో బంతిని కూడా అంతే వేగంతో బౌన్సర్గా విసరడంతో ఆ బంతిని కోహ్లీ ఓవర్ పైన్ లెగ్ మీదుగా సిక్సర్ బాదాడు. మొదటి బంతిని బౌన్సర్గా విసిరి రెండో బంతిని కూడా అలానే చేయడంతో కోహ్లీ పతిరనా వైపు కోపంగా చూస్తూ ఏదో అన్నాడు. ఓపెనర్గా గ్రౌండ్లోకి అడుగుపెట్టిన virat kohli ఆరంభంలో కనీసం బంతిని బ్యాట్కు తగిలించేందుకు కూడా ఇబ్బంది పడ్డాడు. 12 బంతులకు 5 పరుగులు చేసిన కోహ్లీ 13వ బంతికి 4 బాదాడు. పతిరనా హెల్మెట్కు బంతిని విసిరిన తర్వాత వేగంగా ఆడిన కోహ్లీ నూర్ అహ్మద్ బౌలింగ్లో బౌండరీ వద్ద క్యాచ్ రూపంలో అవుటయ్యాడు. 13వ ఓవర్ వరకు క్రీజ్లో ఉన్న కోహ్లీ 2 ఫోర్లు 1 సిక్సర్తో 30 బంతుల్లో 31 పరుగులు చేసి అవుటయ్యాడు. ఈ సీజన్ ఆరంభ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్పై ఆఖరి వరకు క్రీజ్లో ఉన్న కోహ్లీ నాటౌట్గా మ్యాచ్ విన్నర్గా నిలిచాడు. కేకేఆర్పై 36 బంతుల్లో 4 ఫోర్లు 3 సిక్సర్లతో 59 పరుగులు చేశాడు.